ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన బాబా భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మన ఇంట్లో మీ అందరి తరపున ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో ఇంకా కూడా అందరి తరపున కూడా అంటే శ్రద్ధ సబూరి అనే మాటలతో మీరు ప్రార్థనలు పెడుతూ ఉన్నారండి. మీ అందరి తరపున ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఇంకా ఆ వీడియోని కూడా యాడ్ చేశానండి, అది కూడా ఒక్కసారి పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా బాబా ఎప్పుడూ కూడా అండి ప్రతి గురువారము నాడు మనకి ఏమైతే మెసేజెస్ పెడుతూ ఉన్నారో అలాగే నిజంగా ఖచ్చితంగా జరుగుతున్నాయక్క మాకందరికీ కూడా. మీరు మొన్నటికి మొన్న ఈ నెల ఫస్ట్ వారంలో మాకు అద్భుతాలు జరుగుతాయని చెప్పారక్క, నిజంగా మా ఇంట్లో అద్భుతాలు జరిగాయి అని చెప్పి ఎంతోమంది మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి. అలాగే ఈరోజు కూడా బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు రాత్రి 9 గంటల లోపు నీ ఇంట్లో ఒక మహా అద్భుతం అనేది జరుగుతుంది తల్లి, నువ్వు ఏమాత్రము మర్చిపోకు తల్లి, జ్ఞాపకం ఉంచుకో బిడ్డ, ఒక్కసారి అంతలోపు ఈ వీడియోని చూడు అని చెప్పి అంటే బాబా చెప్పబోయే ఈ కథలని ఒక్కసారి వినమని చెబుతున్నారండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ మా ఫ్రెండ్స్ అందరికీ రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈ పూజా విధానాన్ని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే నిజంగా చాలామంది అక్క మాకు పూజ చేయడానికి ఒక్కొక్కసారి మేము అనుకున్నా కూడా పొద్దున్నే నేను లేచి రెడీ అవుతున్నాను అక్క పూజ చేద్దామని, కానీ మధ్యలో ఆటంకాలు వచ్చి చేయలేకపోతున్నాను. కనీసం మీ వీడియోనైనా సరే నేను చూడగలుగుతున్నాను. చూస్తే కనుక నాకు నిజంగానే మా ఇంట్లో జరిగినట్టుగా నేను పూజ చేసినట్టుగానే అనిపిస్తుంది అని ఎంతోమంది మనకు తెలియజేస్తున్నారండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ కూడా మనకి 3 దీపాలు వెలిగిస్తానండి. అంటే వెండి దీపం ఒకటి, లక్ష్మీ కుబేరుడి దీపం, ఆ తర్వాత కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగిస్తానండి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది వెండి దీపం అండి. ఆ తర్వాత పక్కన మనకి లక్ష్మీ కుబేరుడి దీపం ఉందండి. ఇది ఆ గుడిలో ఇచ్చిన దీపం అనమాట.
ఈ దీపాన్ని నిజంగా ప్రతి గురువారము శుక్రవారం నాడు నేను వెలిగిస్తూ ఉంటానండి. చాలా మంచిది. మీ ఇంటి దగ్గర కూడా ఎక్కడైనా గుడిలో మీకు ఇలాంటి దీపాలు కనుక అమ్ముతూ ఉంటే కనుక ఖచ్చితంగా కొనుక్కోండి ఫ్రెండ్స్. కొనుక్కొని మీరు కూడా ఇంట్లో వెలిగించండి, చాలా బాగా కలిసి వస్తుంది, మంచి పాజిటివ్ వైబ్రేషన్ కూడా ఉంటుందండి. ఇంకా అంతేకాకుండా చాలామంది కూడా అండి, అక్క మీ ఇంట్లో వరాహి అమ్మవారి ఫోటో ఉందా, విగ్రహం ఉందా అని కూడా అడుగుతున్నారండి. విగ్రహాన్ని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వెండితో చేసిన చిన్న విగ్రహం అండి. ఆ సైజు ఉంటే సరిపోతుందండి. చాలామంది కూడా డౌట్ ఉంది, అక్క వరాహి అమ్మవారి విగ్రహం ఎంత సైజు పెట్టాలి అని. నేను మనకి రెండో ఛానల్ ఉంది కదండి, Journey with సాయి ఆల్ టిప్స్లో వరాహి అమ్మవారి గురించి తెలియజేస్తూ ఉన్నాను. అందువల్ల అందులో అడుగుతున్నారు, మీకు అందుకనే చూపిస్తున్నానండి. మీకు ఒక 2 అంగుళాల విగ్రహ సైజులో ఉన్న విగ్రహాన్ని కొనుక్కుంటే సరిపోతుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ఎప్పుడు కూడా గురువారం నాడు మనకి రాత్రిలోపు ఏదో ఒక శుభవార్తను వింటూనే ఉన్నామక్క అన్నవాళ్ళు ఎంతోమంది అండి. అలాంటి ఒక భక్తురాలికి ఈరోజు అండి బాబాగారు చూపించిన ఒక అద్భుతాన్ని గురించి మనం తెలుసుకుందాం. గురువారం అంటేనే ఒక స్పెషల్ అండి, చాలా అద్భుతం అండి అందరికీ కూడా. అలాగే ఎంతోమంది జీవితాల్లో బాబా మనకి అద్భుతాలను చూపిస్తూనే ఉన్నారు. అలాగే ఈ భక్తురాలి విషయంలో ఏమైంది అని అంటే, గురువారం అండి ఆ రోజున రాత్రి 9 గంటలలోపు బాబాగారు అన్నట్టుగానే అంతకు ముందు రోజున తనకు ఒక మెసేజ్ వచ్చిందంటండి. ఈరోజు ఇలాగ పలానా గురువారం నాడు రాత్రి 9 గంటలలోపు మీరు ఒక మహా అద్భుతం అండి, మామూలు అద్భుతం కాదు, మహా అద్భుతాన్ని నీ ఇంట్లో చూస్తావు అని చెప్పి బాబా అన్నప్పుడు మనకి సాధారణంగా బాబా చెప్పే విషయాలను చూసి మన నమ్మకం అనేది ఉంటుందండి, మనసులో హ్యాపీగా ఉంటాం. కానీ ఎలాంటి అద్భుతం చేస్తారనేది మనకు తెలియదు. కానీ ఆ రోజండి ఆ భక్తురాలు గుడికి వెళ్ళొచ్చారనమాట. గుడికి వెళ్ళి సాధారణంగా ఎప్పుడు కూడా మనం హోరా సమయంలో 8 నుంచి 9 గంటల సమయంలో గురు హోరా సమయం అనేది ఉంటుందండి. ఆ రాత్రిపూట 8 నుంచి 9 వరకు అంటే కొంతమంది ఊర్లలో గుడి అనేది అంతవరకు ఉంటుందా, క్లోజ్ చేస్తారా అనేది నాకు కరెక్ట్గా తెలియదండి. కానీ మేము ఇక్కడ చెన్నైలో ఉన్నంత వరకు కూడా వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో 10:30 వరకు, 10:30 11 గంటల వరకు కూడా గుడి ఓపెన్లోనే ఉంటుందండి. అందువల్ల చాలామంది కూడా అండి, ఎంతోమంది భక్తులు మనకి ఈ గుడికి ఆ హోరా సమయంలోనే రావటం కోసం ట్రై చేస్తున్నారండి. హోరా సమయంలో 8 గంటల నుంచి 9 గంటల సమయంలో అంటే 3 సమయాలు ఉంటాయండి. హోరా సమయం అనేది పొద్దున్న 6 నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు. ఇలాగా ఈ 3 సమయాల్లో కనుక నిజంగా బాబా దగ్గర మనం ఒక 10 నిమిషాలు కూర్చొని ధ్యానం చేసినా సరే, ఎలాంటి ఒక విషయాన్ని మనం చేసినా కూడా చాలా పాజిటివ్గా అనిపించడం మటుకే కాకుండా మహా అద్భుతాలు మా ఇంట్లో జరుగుతున్నాయక్క మా ఇళ్లలో అని చెప్పి ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదండి, ఇక్కడ మన గుడికి వచ్చి చూసి బాబాని సేవించుకొని వెళ్ళిన తర్వాత మనకి వచ్చిన మంచి మంచి మెసేజెస్ అండి. ఆ గుడి ఆయనే అంటున్నారనమాట, అమ్మ మిమ్మల్ని వెతుక్కుంటూ ఎంతోమంది వస్తున్నారు ఈ గుడికి అని. అలాగా ఈ భక్తురాలికి జరిగిన ఒక అద్భుతం అండి. ఆ రోజు అక్క మీరు హోరా సమయం హోరా సమయం అని చెబుతుంటే నేను ఏంటో అనుకున్నాను, నాకు నిజంగా చాలా అద్భుతం జరిగింది అక్క గురువారం నాడు. అది కూడా 8 నుంచి 9 గంటల లోపు అద్భుతం జరుగుతుంది అని కూడా నాకు మెసేజ్ వచ్చింది. నేను కరెక్ట్గా ఆ సమయంలోనే గుడికి వెళ్ళానక్క. నిజంగా అక్కడ కూర్చొని నేను మా అబ్బాయి కోసం, అంటే తన కొడుకు కండి చాలా వరకు కూడా ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి 23 ఏళ్ళు అంటండి. 23 ఏళ్ళ అబ్బాయికి అసలు ఎలా ఉండాలి, అతను ఒక meturity లేకుండా సరిగ్గా ఇంతవరకు కూడా తను అన్నం కలిపి తినిపిస్తే కానీ తినలేడండి వాళ్ళ అబ్బాయి. ఆ పిల్లవాడిని చిన్న పసిబిడ్డలాగా తను చూసుకుంటూ ఉందండి ఎన్నో సంవత్సరాల నుంచి. బాబా ఈరోజు కాపాడతారు, రేపు కాపాడతారు, నాకు బాబా ఎందుకు బాబా ఇలా ఉన్నా, ఇలాంటి పరిస్థితి నాకు మంచి రోజులు అనేవి రావా. అతను సరిగ్గా కూడా ఒక సపోర్ట్ లేకుండా నడవనే నడవలేడండి. నిజంగా మాట్లాడాలి అని అంటే ఏదో 1-2 మాటలే మాట్లాడతాడు, ఎక్కువగా మాట్లాడలేడు. కానీ అర్థం చేసుకుంటాడక్క ఆ అబ్బాయి. తన గురించే నాకు చాలా దిగులైపోయింది. ఉన్నది ఒకే ఒక కొడుకు అండి. ఆ కొడుకు ఇలా ఉండేసరికి ఆ తల్లికి ఎంత బాధ అనేది ఉంటుందో మనందరం ఒకసారి ఆలోచించగలం. అందువల్ల ప్రత్యేకంగా నేను హోరా సమయంలో మట్టుకి మా ఊర్లో ఉన్నా సరే నేను చెన్నై కూడా వచ్చి వెళ్ళానక్క. మీరు చెప్పిన ఈ గుడికి నిజంగా ఈ గుడికి వచ్చి వెళ్ళిన తర్వాత నాకు మా అబ్బాయి విషయంలో చాలా వరకు కూడా పెద్ద మహా అద్భుతం అక్క ఇది. నేను ఇలాగా హోరా సమయంలో నుంచి ఇంటికి వెళ్ళాను. ఆ గుడిలో నేను 3 ప్రదక్షిణాలు చేస్తుంటాను. దునిలో నాకు తెలిసినంత వరకు నేను ఏదో కానుక వేశాను, ఒక ఎండు కొబ్బరికాయని తీసుకువెళ్ళి వేశానక్క. ఎప్పుడు కూడా నేను వారం వారం చేసేదే ఇది. ఆ రోజు ప్రత్యేకంగా నేను ఏం చేయలేదు. ఇంకా అలాగే అందరితో పాటు అలాగే కూర్చున్నాను. అందరూ కూడా ప్రసాదం అది ఇచ్చారు. ఆ ప్రసాదం తినేసిన తర్వాత మనసులోనే ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని నేను అనుకుంటూ ఉన్నానక్క. ఒక 5 నిమిషాలు అనుకొని ఇంటికి వచ్చానక్క. ఇంటికి వెళ్ళిన తర్వాత వెళ్ళగానే ఆ పిల్లవాడు మంచం మీద పడుకునే పిల్లవాడు మంచం మీద లేడక్క. లేకపోయేసరికి నాకు చాలా బాధ అనిపించింది. వెతుకుతూ ఉన్నాను. ఆ పిల్లవాడి పేరు వెంకటేష్ అండి. వెంకటేష్ అయితే వెంకటేష్ వెంకటేష్ అని చెప్పేసి పిలుస్తూ ఉందండి వాళ్ళ అమ్మగారు. తన్ని పిలుస్తున్నారనమాట. పిలుస్తున్నప్పుడు లోపల నుంచి పరిగెత్తుకొని అమ్మ అని పరిగెత్తుకొని వచ్చాడంటండి ఆ పిల్లవాడు. సరిగ్గా లేచి నడవలేని ఆ పిల్లవాడు, ఆ పిల్లవాడు పిలవంగానే వాళ్ళ అమ్మ గురించి నిజంగా వాళ్ళ అమ్మగారు వస్తారు, ఇలాగ ఒక సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి ఆ పిల్లవాడు చూడండి ఎంతో ఆశతో వాళ్ళ అమ్మ మాట వినంగానే చక్కగా పరిగెత్తుకుంటూ వచ్చాడండి. పరిగెత్తుకుంటూ వచ్చేసరికి వాళ్ళ అమ్మకి ఎక్కడ లేని సంతోషం అండి. అసలు ఆ పిల్లవాడు సరిగ్గా తినిపిస్తే కానీ తినలేడు, సరిగ్గా మాట్లాడలేడు, నడవలేడు అన్న పిల్లవాడు ఎంత మార్పు చూడండి. సడన్గా ఆ రోజు గురువారం నాడు నాకు జరిగిందక్క మా ఇంట్లో ఈ అద్భుతం అనేది. నాకు చాలా పెద్ద, మీరు హోరా సమయం అని చెబుతున్నారు, అది నిజమక్క. 100కి 100% మనకి రిజల్ట్ అనేది ఆ సమయంలో ఎలాంటి ఒక చిన్న పరిహారం చేసినా కూడా చాలా బాగా పనిచేస్తుందక్క అని. ఇన్ని రోజులు నేను గుడికి వెళ్ళేదాన్ని కానీ హోరా సమయంలో వెళ్ళడం అనేది నాకు కుదరలేదక్క. రాత్రిపూట వెళ్ళడం అనేది 8 నుంచి 9 అనేది ఆ సమయంలో లేట్ అయినా కూడా నేను ఈ మధ్య వెళ్ళడం అనేది జరిగింది. అందువల్ల మా అబ్బాయిలో ఇంత పెద్ద మార్పు మహా అద్భుతం అక్క ఇది అని ఆవిడ మెన్షన్ చేశారండి. అంత పెద్ద మెయిల్ అండి, ఒక 2-3 పారాగ్రాఫ్లు అనమాట. నిజంగా బాబా ఎప్పుడైతే కనుక మనకి ఈ విషయాలన్నీ కూడా అద్భుతాలు మనకు పంపిస్తూ ఉన్నారో అలాంటి మహా అద్భుతాలండి. మీరు ఈరోజు రాత్రి గురువారం నాడు ఒకవేళ గుడికి వెళ్ళడానికి మీకు కుదరలేదనుకోండి, హోరా సమయంలో 8 నుంచి 9 గంటల సమయంలో ఇంట్లో అయినా సరే మీరు బాబా ముందు కూర్చొని ఒక 10 నిమిషాలు ఒక 5 నిమిషాలు మాట్లాడండి. మీ కష్టాలను బాబాతో చెప్పండి.
ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి అనుకోండి. లేదంటే ఒక పుస్తకం పెట్టుకొని రాసుకోండి. లేదంటే మీకు తెలిసిన మంత్రాలను అనుకోండి. మీకు ఎలాంటి కష్టమైనా సరే మీరు అడగకపోయినా సరే బాబా చేస్తారండి. ఆయనకి తెలుసు ఏ సమయానికి ఏమి ఇవ్వాలి అనేది. హోరా సమయం అంత శక్తివంతమైన సమయం అండి. అందువల్ల ఈ సమయాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలామందికి నోటిఫికేషన్ రావట్లేదు అని కూడా చెప్తున్నారండి. అందువల్ల మీరు పక్కన ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. చేసిన తర్వాత ఆల్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, అది కూడా క్లిక్ చేస్తేనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అక్క నాకు కొన్ని రోజులు వచ్చాయి, కొన్ని రోజులు రావట్లేదు అంటున్నారు. అది ఎందువల్ల అనేది నాకు సరిగ్గా తెలియటం లేదు. డైలీ రెగ్యులర్గా మన వీడియోస్ చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఫస్ట్ వీడియో ఓపెన్ చేయగానే మన నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. మీరు ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.